దివ్యాంగులందరికీ కూడా, దివ్యాంగుల కుటుంబ సభ్యులకి, రాష్ట్ర ప్రజలకి కూడా నేను ఒకటే విషయం తెలియజేస్తూ ఉన్నాను. మనం కొద్ది రోజులుగా గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దివ్యాంగుల సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిని తెలియజేసే విధానంలో మీరు PwD Federation regional ఆఫీస్కి లెటర్లు రాయమని తెలియజేయడం జరిగింది. దానికి స్పందించి సుమారు ఒక 7 లెటర్లు వచ్చే ఆయా జిల్లా నుంచి. కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించడానికి మేము అన్ని విధాలుగా మా యొక్క శక్తి వంచన లేకుండా వారికి సహాయం చేయడానికి మేము ముందడుగులు వేస్తాం. కాబట్టి ప్రతి జిల్లా నుంచి వచ్చిన వినతి పత్రాలన్నింటినీ కూడా, వారి యొక్క లెటర్స్ అన్నింటినీ కూడా వేరు చేసి ఆ జిల్లాకి సంబంధించి, అంటే ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రతి వచ్చిన లెటర్లన్నీ కూడా ప్రతి సోమవారము ఉదయము నేను ఒక వీడియోలో వచ్చిన లెటర్లన్నిటిని గురించి కూడా తెలియజేస్తాను. ప్రతి వారం కూడా ఇదే కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతుంది. వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ఒక ఫార్మెట్ రాసుకొని ఏ ఏ సమస్యలపైన ఎవరెవరు లెటర్లు రాశారు అనే విషయాన్ని తెలుసుకొని ఆ సమస్యలకి సంబంధించిన విధానంలో సంబంధిత అధికారులకు కానీ, లేకపోతే మా చేత అయ్యే పనులైతే మేమే వారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడానికి ముందడుగులు వేస్తాం. కాబట్టి PwD Federation Andhra Pradesh Vizianagaram regional ఆఫీస్కి మీ యొక్క సమస్యలను PwD Federation వారికి పంపిస్తే తప్పనిసరిగా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. రాబోయే దినాల్లో ప్రభుత్వం పెన్షన్లు విడుదల చేయడానికి సిద్ధపడుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో కోల్పోయిన పెన్షన్ల గురించి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి అర్హతను బట్టి పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అట్లాగే డిఎంహెచ్ఓ పెన్షన్లు ప్రధానంగా వాటిపైన తగు చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి మనం అనేక విధాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యేలతో కాంటాక్ట్ అయి పనిచేయడానికి పనిచేస్తున్నాం. అయితే మనకి ముఖ్యమైన అంశం ఏంటంటే సమస్యలు ఏంటి అన్నది ప్రతి ఒక్కరూ కూడా మీ లెటర్ల ద్వారా మాకు పంపిస్తే ఆ సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి స్పష్టంగా ప్రభుత్వానికి మన యొక్క ఆవేదనను తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది నాకు ఫోన్ చేసి, అన్న నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగ సమస్య ఉంటుంది. ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వాలు కృషి చేయాలంటే మనలో ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని మనం తెలియజేయగలం. దివ్యాంగులు ఏమేమి చదువుకున్నారో ఎవరికి తెలుసు అంటే తెలియదు. అయితే మీ స్కిల్కి సంబంధించి మీ యొక్క చదువుకు సంబంధించిన విషయాలు మాకు తెలియజేస్తే ఆ యొక్క ఏ స్కిల్కి సంబంధించిన వారు ఎంతమంది మనల్ని PwD Federation ఆశ్రయించారో వారందరికీ కూడా ఆ స్కిల్కి సంబంధించి ప్రైవేట్ ఉద్యోగాలు కానీ గవర్నమెంటు ద్వారా మనం మన ప్రయత్నం మనం చేయడానికి ఎందుకంటే నా కాడ ఒక మీ యొక్క రెజ్యూమ్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటే నేను ప్రభుత్వం దృష్టికి మీ యొక్క రెజ్యూమ్స్ పట్టుకొని వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నిరుద్యోగ సమస్యను కూడా పరిష్కరించే దిశగా PwD Federation ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటుంది. అట్లాగే మ్యారేజ్ స్కీమ్ సమస్యలు అధికంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మ్యారేజ్ ఎలక్షన్ తర్వాత మ్యారేజ్ చేసుకున్న వారందరికీ కూడా ఏ విధమైన మ్యారేజ్ స్కీమ్ రాలేదు. ప్రభుత్వం వెంటనే ఆ మ్యారేజ్ స్కీమ్ని ఇంప్లిమెంటింగ్ చేసే దిశగా చర్యలు చేపడుతుంది. ఎవరైనా మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ స్కీమ్ రాకపోతే, ఎప్పటి నుంచి ఎలక్షన్ తర్వాత మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ స్కీము రాకపోతే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మాకు ఫార్వర్డ్ చేస్తే మేము దానికి సంబంధించిన విధానంలో ప్రభుత్వానికి మా ద్వారా ఒక లెటర్ రాయడానికి ప్రయత్నిస్తాం. అట్లాగే ఇతర సమస్యలు, ఇతర ఏ ఏ సమస్యలు, నెక్స్ట్ చదరం సమస్యలు అధికంగా ఉన్నాయనేసి చెప్తున్నారు. చదరం సమస్యలు అవి ఇప్పటి నుంచి కాదు, 2000 9 నుంచి సదరం బోర్డు మొదలైన కాంచి ఇప్పటి వరకు అనేకమైన సదరం సమస్యలు ఉన్నాయి. అనేక మంది అనర్హులైన దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ ద్వారా పొందుకొని పెన్షన్లు పొందుతున్నారు. అది అందరికీ తెలిసిన సత్యమైన రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు చేపట్టి నిజమైన వికలాంగులు ఎవరో అని గుర్తించే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి కూడా మనం మన వంతు ప్రయత్నం ఎలా చేయాలనేది పైన ఆలోచిద్దాం. కాబట్టి ముఖ్యంగా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యల పైన స్పష్టంగా లెటర్ రాయండి. ఇంకొక ముఖ్య ఉద్దేశం, నేను ఒక వీడియో నేను ఈ యొక్క వీడియోలో పెడతాను. అలాంటి పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారు తప్పనిసరిగా 15,000 పొందుకోకపోతే వారు తప్పనిసరిగా PWD ఫెడరేషన్కి లెటర్ రాయండి. దానికి సంబంధించిన విధానంలో మేము చర్యలు చేపట్టడానికి ముందడుగులు వేస్తాం. మా అడ్రస్ కిందని నా యొక్క స్కాలర్లో పెడతాను.